అంతా ఓపికతో కూర్చొని ఇక్కడ వైద్యులు ఎవరైతే వచ్చిందో హోలిస్టిక్ హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి వైద్యులు అందరికీ పరీక్షిస్తారు, అవసరమైన మందులు ఇస్తారు, అవసరమైన పరీక్షలు చేస్తారు, అన్ని ఉచితంగానే చేయబడతాయి. కాబట్టి ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అందరూ చాలా ఓపికతో కూర్చొని ఈ శిబిరం ఈ శిబిరం యొక్క
ఆరోగ్య శిబిరానికి వచ్చినటువంటి హోలిస్టిక్ డాక్టర్ డాక్టర్ శశాంక్ గారు మరియు దీని ఆర్గనైజర్ ఏదైతే ఉన్నారో అన్ని విధాల డాక్టర్స్ని మోటివేట్ చేసి డాక్టర్స్కి రిక్వెస్ట్ చేసి తీసుకొని వచ్చినటువంటి మన కల్లేరుకు సంబంధించినటువంటి చిరంజీవి గారు, మరి సోదరు చంద్రశేఖర్ రెడ్డి గారు, మా లయన్స్ క్లబ్ బాధ్యులందరికీ, ఇంకా ఇక్కడ వచ్చిన మా ప్రజలకు కార్యకర్తలకు అందరికీ నమ ముఖ్యంగా హెల్త్ క్యాంప్ ఎందుకు పెట్టించాలంటే కార్డియాక్ క్యాంప్ పెట్టించినాం. గుండె జబ్బుల గురించే ఫస్ట్ ప్రయారిటీ, మెయిన్గా దాని గురించే ప్రచారం చేసినాం. ఇతరత్ర జనరల్ అని చెప్పినా కూడా గుండె జబ్బుల గురించే ప్రచారం చేయడం జరిగింది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, ఈరోజు రోజు రోజు అలవాట్లు మారిపోతూ ఉన్నాయి. ఆ అలవాట్లకు తగ్గట్టు వ్యాయామం లేకపోగా ఎంతోమంది యువకులు గుండె బారిన పడి హార్ట్ అటాక్కి బలైపోతూ ఉన్నారు. ఎంతోమంది ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల లోపల యువకులు కూడా ఎంతోమంది మనకి చనిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కార్డియాక్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నా. కాకపోతే చాలా రోజులైంది మేము క్యాంప్ కండక్ట్ చేయకుండా లయన్స్ క్లబ్ తరఫున కూడా డాక్టర్ గారు అడగంగానే వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ముందు ముందు ఇట్లాంటి క్యాంపులు ఇంకా వివిధ రకాలైనటువంటి every three months, every quarterly అట్లా మేము ఖచ్చితంగా ఈ క్యాంపులు కండక్ట్ చేస్తాం. మనం ప్రతి సంవత్సరము ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. అక్టోబర్ సెకండ్కు ప్రతిసారి కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. అట్లే ఇప్పుడు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేద్దాము. దానికి డాక్టర్లు అందరి సహాయ సహకారం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.